నుంచి కేంద్ర కేబినెట్లో చోటు కల్పించుకున్న రామ్మోహన్ నాయుడు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అటు స్టేట్ క్యాబినెట్లోను రాష్ట్ర కేంద్ర క్యాబినెట్లోను మీ కుటుంబం నుంచి రెండు అవకాశాలు దక్కినాయి, ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి?
కుటుంబం కంటే తెలుగుదేశం పార్టీ కష్టపడిన వాళ్ళకి ఈరోజు న్యాయం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో మంత్రివర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా చూసుకుంటే ఐదు సంవత్సరాలు ఎంతో ఇబ్బందులు, కేసులు పెట్టించుకొని కుటుంబాలని వాళ్ళ తాలూకు జీవితాలని త్యాగం చేసినటువంటి వ్యక్తుల్ని వాళ్ళని గౌరవించుకొని ఈరోజు మంచి పదవులు కేటాయించిందనంటే చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వ్యక్తుల్ని ఎంచుకొని ఈరోజు ఆ టీంని తయారు చేస్తున్నారో మనకు తెలుస్తుంది. ఈ దేశంలోనే తెలుగు వాళ్ళ తాలూకా టైం మొదలైందని గట్టిగా చెప్పుకోవచ్చు. దాన్ని లీడ్ చేసేది మన చంద్రబాబు నాయుడు గారు. చాలా ఆనందంగా ఉంది. ఆయన పడినటువంటి కష్టం, ఆ చరిత్ర కలిగినటువంటి నాయకుడు సుమారు ఎన్నో రోజులు జైల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన పటిష్టంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, రాష్ట్రాన్ని కాపాడాలనే పట్టుదలతో ఎంతో పోరాటం చేసి మళ్ళీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో గౌరవ సభగా మార్చి ముఖ్యమంత్రిగా అడుగు పెడతానన్నాడు. ఈ ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజలు దాన్ని గౌరవించి ఈరోజు ముఖ్యమంత్రి చేసినందుకు మా ప్రజానికానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, మీకు లభించిన పౌర విమానయాన శాఖ ద్వారా రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి అనేది చేపట్టబోతున్నారు?
చాలా పెద్ద స్కోప్ ఉంది మన రాష్ట్రానికి సంబంధించి. ఉత్తరాంధ్రలో భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, మన విజయవాడ ఎయిర్పోర్ట్ కానీ, తిరుపతి కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్గా ఉన్నాయి. దీన్ని భోగాపురం కూడా అతి త్వరలో ప్రారంభోత్సవం చేయడానికి పక్కా ప్లానింగ్తో ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తాం. విజయవాడలో అదనంగా టెర్మినల్ బిల్డింగ్ ఉంది. ఐదు సంవత్సరాలు జగన్ ప్రభుత్వంలో దాన్ని ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టి అభివృద్ధి చేసే పరిస్థితి లేదు. అలాగే మనం చూసుకుంటే ఫ్లైట్ కనెక్టివిటీ, మన రాష్ట్రం చాలా సుదీర్ఘమైనటువంటి రాష్ట్రంలో అనేక ఎయిర్పోర్ట్స్కి కనెక్టివిటీ పెంచాలి. వీటన్నిటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి చంద్రబాబు నాయుడు గారి తాలూకా సజెషన్స్ తీసుకొని విమానయాన శాఖలో అద్భుతాలు సృష్టించడానికి నా వంతుగా నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తిస్తాను.